నట్టేట ముంచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి స్టైల్లో ఈరోజు నేను ప్రసంగం చేయబోతున్నా. అవ్వా, తాత, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు, నేను మిమ్మల్ని కొన్ని క్వశ్చన్లు అడుగుతా. ఆయన స్టైల్లోనే. కన్నడలో ఇల్లా అంటే లేదు అని, తెలుగులో ఆయన స్టైల్లో ఇలా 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 అనాలి మీరంతా, అవునా? నలభై ఒక్క మంది కౌన్సిలర్ల ఆదోనిలో మీరు వైసీపీ వాళ్ళని గెలిపించుకున్నారు. పది సంవత్సరాల నుంచి సాయి ప్రసాద్ రెడ్డి గారిని గెలిపించుకున్నారు. ఒక్క ఛాన్స్ అంటే జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించినారు. మీ ఇంటికి ప్రతిరోజు మంచినీళ్ళు వస్తున్నాయా? ఇలా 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 ఇలా. మీకు చంద్రబాబు నాయుడు గారు కట్టించినటువంటి టిడ్కో ఇల్లు ఇచ్చాడా? ఇలా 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 ఇలా. మీ గేర్లో సీసీ రోడ్లు వేసాడా? ఇలా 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 ఇలా. మీ గేర్లో డ్రైనేజ్ వేసాడా? ఇలా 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 ఇలా. పదివేల పట్టాలు ఇచ్చి జగనన్న ఇండ్లు కట్టించాడా? ఇలా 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 ఇలా. మళ్ళీ చెప్పుకుంటూ పోతే మనం రాత్రి నిద్రపోయేటప్పుడు కూడా ఇలా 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 అనాల్సి వస్తుంది. అందుకే ఒక చిట్టా ఉంది, ఒక పుస్తకం అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ గెలిచినటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారు, వాళ్ళ యొక్క కౌన్సిలర్లు, వాళ్ళ యొక్క నాయకులు చేసింది. ఎందుకు వాళ్ళకి వాళ్ళు చేసినటువంటి అన్యాయాలు, ప్రజలకు మోసాలు ఏంట్రా బాబు అంటే, ఈ రోజు తిరగబడడానికి సిద్ధమైనటువంటి అక్క చెల్లెముల అన్నదమ్ముల్ని చూస్తే తెలుస్తుంది వాళ్ళు ఎన్ని మోసాలు చేశారు, మీకు ఎన్ని అన్యాయాలు చేశారు అనేటువంటి విషయం నేను మీకు అందరికీ తెలియజేస్తున్నా. మేము ఈరోజు కూటమి తరపున పార్థసారథి గారిని మేము జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి మీ ముందుకు తీసుకొని వస్తున్నాం. మేము ఒక్క విషయం చెప్తున్నాం, మీరు ఇంతవరకు మల్లప్ప గారిని చూసింటారు, మీనాక్షి నాయుడు చూసింటారు, కృష్ణమ్మక్కను చూసింటారు, మిగతా తెలుగుదేశం పార్టీ నాయకులను చూసింటారు, బీజేపీ పార్టీ నాయకులు చూసింటారు, జనసేన పార్టీ నాయకులు చూసింటారు. అమ్మా, ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరూ అడుగుతా ఉన్నా, ఈ మధ్య వైసీపీ వాళ్ళు చాలా మాట్లాడుతున్నారు. అమ్మా, మీ మీరు ఈ మీటింగ్కి స్వతంత్రంగా మీరు ఆదరించి అభిమానించడానికి వచ్చినారా, మీకేమైనా డబ్బులు ఇచ్చినారా? ఇది సాయి ప్రసాద్ రెడ్డి గారికి వినపడాలి, వాళ్ళ నాయకులకి వినపడాలి. చెప్పండి. మాట ఎత్తితే డబ్బులు ఇచ్చి తరలిస్తున్నారు, డబ్బులు ఇచ్చి. ఈ వైసీపీ నాయకులకి కొంచెం కుళ్ళయా, ఏం తెలుసా, అరే వాళ్ళకే ఇస్తాడు కదా పరసారితనం, మాకేమని ఇస్తాడేమో అడిగితే అని వాళ్ళ కుళ్ళు వాళ్ళకి.
అంటే వాళ్ళకి ఏమైనా ఇచ్చేస్తున్నాడేమో, మళ్ళీ మేము ఇట్లంటే మాకు కూడా ఏమైనా పిలిపించిస్తాడేమో పార్థసారథన్న. మేము డబ్బులు ఇచ్చి రాజకీయాలు చేయడానికి పార్థసారథన్న రాలేదు. ఇక్కడ డబ్బులు ఆశించి రాజకీయాలు చేయడానికి Janasena party, T D P party, B J P నాయకులు లేరు. అమ్మ మీరు ఒక్క పని చేయండి అమ్మా, అన్నదమ్ములు అందరూ రేపు ప్రచారానికి వస్తారు కదా వైసీపీ వాళ్ళకి, వాళ్ళకి ఒక దండం పెట్టి ఉల్టా ఒక వంద రూపాయలు వాళ్ళకి ఇచ్చేసేయండి అమ్మా, ప్రచారానికి రావద్దని చెప్పండి. వాళ్ళకి ఫుల్ సాటిస్ఫై అవుతారు వాళ్ళు. ఎందుకంటే ప్యాకేజీలకు అలవాటు పడిన వాళ్ళే ఇంకొకరిని ప్యాకేజీలు ప్యాకేజీలు అనేది. ఆ ప్యాకేజీలకు అలవాటు పడినటువంటి ఎవరు అంటే సాయి ప్రసాద్ రెడ్డి గారు, వారి అనుచరులు మాత్రమే. నేను మళ్ళీ చెప్తున్నా, ఇప్పటికైనా మానుకోండి. ఇంకొకసారి డబ్బుని దారాదత్తం చేసి జీవితాలను ప్రజల కోసమే త్యాగాలు చేసి పోగొట్టుకున్న వాళ్ళ గురించి బురద చల్లడానికి ప్యాకేజ్ అన్నారా వైసీపీ నాయకులారా? మీకు కరెక్ట్ ప్యాకేజ్ ఇస్తాం. అది ఎప్పుడు? జూన్ నాలుగో తేదీ ఎగ్జాక్ట్ ప్యాకేజ్ మీ ఇంటికి చేరుతుంది. పార్థసారథన్న గెలిచేటువంటి ప్యాకేజ్ మీ ఇంటికి చేరవేస్తామని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా.